ఆరు గ్యారంటీలు అరవై ఆరు వరాలు ఇచ్చి తెలంగాణలో గద్దెనెక్కిన షై పార్టీలు అట్ల ఇట్లా ఏడాది పూర్తి చేసుకుర్రు. రేవంత్ సార్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఏడాది అవుతున్నది. ఇక మాట ఇచ్చినాక మడమ తిప్పొద్దన్నట్టు ఫ్రీ బస్సు కాడ నుంచి షురూ చేస్తే రైతన్నల అప్పుల మాఫీ దాకా సర్కారోళ్ళు ఒక్కోటి ఒక్కోటి ఎగిరబెట్టుకుంటా పోతుర్రు. ఏడాది నిండింది కాబట్టి పండుగ జోరుగా చేసుకుర్రు. ఇక చూడుర్రి, నల్గొండ జిల్లాకు పోయిండు సీఎం సారు.
తెలంగాణలో సర్కారోళ్ళ సంబురాలు చిన్నగా లేవు పోన్రే. ఈ పన్నెండు నెలల్లో ఏమేమి ఎగురపెట్టినరో ఏమేం గ్యారెంటీలు నిలబెట్టుకున్నారో చెప్పుకుంటా ఊరూరా లీడర్ల ముచ్చట్లు మారు మోగుతున్నాయి. సీఎం సార్ అయితే రికాము లేకుండా తిరుగుతాండు. రోజుకో జిల్లాల మీటింగు పెట్టి శంకుబండలే శంకుబండలు బాస్తున్నాడు. అప్పులు మాఫీ చేసినాం, ఆడోళ్లకు పిరి బస్సులు పెట్టినాం, మూసి నీళ్లను మంచిగా చేసే ఎగురం చేస్తాన్నాం, ఒక్క ఏడాదిలోనే ఎల్లెలకల పడ్డ రాష్ట్రాన్ని లేపి నిలబెట్టినాం అన్నట్టు చెప్తున్నారు ముచ్చట్లు. ఇట్లనే చెయ్యి పార్టీ వాళ్ళ బలం బలగం గట్టిగున్న నల్గొండ జిల్లాకు పోయిండు ముఖ్యమంత్రి. మినీ మోటార్ దిగిన వెంటనే పోయి నార్కెట్పల్లి మండలం బ్రాహ్మణ వెల్లంలో ఎత్తిపోతల పథకంలను సురువు చేసిండు. అట్లనే దామరచర్ల మండలంలో యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ ను చాలు చేసిండు. నల్గొండలో కొత్తగా కట్టిన సర్కారోళ్ళ మెడికల్ కాలేజీ భవంతికి కూడా రిబ్బన్ కత్తిరిచ్చిండు. అటెనక పెద్ద మీటింగులో పొట్టు పొట్టు ముచ్చట్లు చెప్పిండు సారు.
మరి ఈరోజు నేను చంద్రశేఖరరావు గారిని అడుగుతున్నా, సంవత్సరం పూర్తి అయింది, మీరు ఎప్పుడైనా మీ ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషించిండ్రా? మీరు శాసనసభకు వచ్చిండ్రా? మీ అనుభవాన్ని ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా, తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షుడిగా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పది సంవత్సరాలుగా మీకున్న అనుభవాన్ని, మీ వయసును తెలంగాణ ప్రజల కోసం ఏ ఒక్క రోజైనా వినియోగించిండ్రా? మీరు ఆలోచన చేయండి, ఆత్మ పరిశీలన చేసుకోండి చంద్రశేఖర్ రావు గారు.
ఏడాది కాలంలోనే అన్నిటికన్నీ చేస్తూనే ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటందుకు యాప్ తెరిచినాం, పేదోళ్లకు పిరి కరెంట్ ఇచ్చినాం, వచ్చే నాలుగేండ్లల్లో తీరొక్క తీర్ల ఇగుర పెడతాం అన్నట్టు చెప్పుకొచ్చిండు ముఖ్యమంత్రి. ఎగస్ పార్టీ వాళ్ళ ముచ్చట్లు పట్టించుకునే వద్దు అని పబ్లిక్ కు గట్టిగానే నూరిపోసిండు.
రైతు రుణమాఫీ మొదటి సంవత్సరంలో ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షల వరకు వాళ్ళ ఖాతాలో లేచిన చరిత్ర మా ప్రభుత్వాన్ని. నేను సూటిగా నరేంద్ర మోడీ గారిని, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సవాలు విసురుతున్నా. మీ అధికారంలో ఉన్న సమయంలో కావచ్చు, మీ రాష్ట్రాలలో కావచ్చు, ఒక్క సంవత్సరంలో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ మీరు చేస్తే మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారితో సహా నేను వచ్చి మీకు క్షమాపణ చెప్తాం.
మా చరిత్ర ఇది, నికార్సైన లెక్క ఇది.
గిట్లా గీ రెండు మూడొద్దులల్లా సర్కారోళ్ళ సంబరాలు ఇంగింత జోరు అందుకున్నాయి. ఎనిమిది తొమ్మిదో తారీఖులలోనైతే ధూమ్ధాం ఇంగింత గట్టిగానే నడిచేటట్టున్నది. ఏమైనా ఒక్క ఏడాదిలోనే చెయ్యి పార్టీ వాళ్ళు తీరొక్క తీర్ల నడిపించిండ్రు రాజకీయం. ఓ దిక్కు పబ్లిక్ నారాజు కాకుండా తాపకోసారి అవోటి ఓటి పనులు చేసుకుంటేనే ఇంకో దిక్కు ఎగసి పార్టీలతో లడాయి చేసిండ్రు. అసెంబ్లీల సుత పాత సర్కారోళ్ళను ఇరుకున పెట్టిండ్రు. ఇక ఓ దిక్కు సర్కారోళ్ళు సంబరాలు చేసుకుంటుంటే ఇంకో దిక్కు పువ్వు పార్టీ వాళ్ళు నిరసన సభ పెట్టి దుబ్బెత్తిపోసిండ్రు. ఢిల్లీ లీడర్లు కూడా వచ్చి పొరక పొరక సాపిచ్చిండ్రు.
कि भारतीय जनता पार्टी तेलंगाना के शाखा ने यह तय किया कि वर्तमान सरकार, जो कांग्रेस की सरकार तेलंगाना में रेवंत रेड्डी के नेतृत्व में चल रही है, इसके अन्याय को, इसके धोखा को, झूठ और फरेब पर बनी हुई सरकार को बेनकाब करने का भारतीय जनता पार्टी ने तय किया। और मैं भारतीय जनता पार्टी के तेलंगाना के अध्यक्ष और उनकी टीम को, सभी लोगों को बहुत बहुत बधाई देता हूं।
గిట్లా చెయ్యి పార్టీ వాళ్ళు గద్దెనెక్కి ఏడాదైతున్న యాలల్లా రెండు దిక్కులోళ్లకు నడుమ లడాయి లాగాతార్ నడుస్తున్నది.
పొల్లగాళ్ళు మంచిగా చదువుతున్నారా లేదా, పరీక్షలు మంచిగా రాస్తున్నారా లేదా, ఇంటికాడ చెప్పినట్టు ఇంటున్నారా లేదా అని తెలుసుకోనీకే నెలకోసారి అయ్యవ్వలను పిలిచి మీటింగ్ పెడుతుంటారు బడిసార్లు. గాసొంటిదే గా పేరెంట్ టీచర్ల మీటింగ్ అంటారు. ఇక ఇప్పుడు నేను గీ ముచ్చట ఏంటికి చెప్తున్నానంటే, ఏపీలో పేరెంట్ టీచర్ మీటింగుకు పొల్లగాళ్ళు అయ్యవ్వలే కాదు, టీచర్లే కాదు, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కూడా పోయిర్రు. చూడుర్రి ఎట్లా నడిచినాయో ముచ్చట్లు.
ఏంటి మా వ్యవసాయంలో ఏ పనులు చేయాలని?
సార్, న్యాచురల్గా పంట పండించి ప్రజలకు అందించాలనేది నా లైఫ్ అంబిషన్.
ఈ పేదరికం నుంచి మీ నాన్న డ్రైవర్ అమ్మా, నువ్వు బాగా చదువుకున్నావు అనుకో, మీ నాన్న చూసుకోవచ్చు, నీ జీవితం బాగుంటుంది, ఫ్యూచర్ నీకు బ్రహ్మాండంగా ఉంటుంది. అది మీ ఆలోచన కూడా.
Okay sir.
ఏదైనా సాధ్యం. ఓకే,
ఆగ చూసిర్రా, పొలగాన్లను ముంగట ఊకబెట్టుకొని మంచి మంచి సుద్దులు చెప్పిండు ముఖ్యమంత్రి సారు. అటు పక్కకే ఊకున్న అయ్యవ్వలకు కూడా క్లాసు చెప్పిండు. సెల్ ఫోన్లు ఎక్కువ చూడొద్దు, గంజాయి డ్రగ్స్ అసొంటి వాటి జోలికి పోవద్దు అని చెప్పిండు. ఓ దిక్కు చదువుల మంత్రి లోకేష్ సారు, ఇంకో దిక్కు ముఖ్యమంత్రి బాబు సారు. తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి గిట్ల బాపట్లలో ఉన్న ఉన్నత పాఠశాలకు పోయిండ్రు. ఎప్పుడు రాజకీయాలేనా? ఒక్కసారి అట్లా పోయి పొలగాన్ల చదువులు ఎట్టెట్ట నడుస్తాయి, వాళ్ళ అయ్యవాళ్ళు ఏమనుకుంటారు అని తెలుసుకొని ఇంకే అందరితోని కలిపి మాట ముచ్చట చేసిండ్రు గిట్లా. గంతేకాదు, ఎప్పటికీ డిసెంబర్ ఏడో తారీఖు అట్లనే ఏడాదికి ఇంకో రెండు మూడు సార్లు ఇటువంటి మీటింగులు పెట్టాలి అన్నట్టు ఆఫీసర్లకు చెప్పిండు బాబు సారు. బడికి రాకపోతే ఇంటోళ్ళ సెల్ ఫోన్లకు మెసేజ్లు పోతాయి, అసొంటి ఇగ్రం చేయాలన్నా వద్దా అని పొలగాన్లనే అడిగిండు ముఖ్యమంత్రి.
ఏదైనా మెసేజ్ పంపిస్తే అందరూ చేరుతుందా?
ఏమ్మా పిల్లలు, మీరు చెప్పండి, మీ తల్లికి కానీ తండ్రికి కానీ ఫోన్లు ఉన్నాయా? నెలవారీగా మీరు పరీక్షలు పెట్టినప్పుడు కానీ మీ పిల్లలు స్కూల్కి రాకపోతే కూడా మీకు పంపిస్తారు. ఈ రోజు రాలేదనుకోండి, చెప్పకుండా మీకు మెసేజ్ వచ్చేస్తుంది. మీరు దానిపైన పిల్లల్ని అడగచ్చు. అదే సమయంలో మీరు పరీక్షలు రాస్తానే ఎన్ని మార్కులు వచ్చా కూడా ఇంటికి పంపించేస్తాం. అవసరమైనా అవసరం అవసరం లేదా? అవసరం చేలిపైకి ఎత్తండి పిల్లలు. అవసరం అవసరం అనేవాళ్ళు, అవసరం అనేవాళ్ళు, లేదనేవాళ్ళు మీ అమ్మ కొడుతుందనా?
ముచ్చట్లు ఒడిచినాక చదువుల మంత్రి ముఖ్యమంత్రి ఇద్దరు కలిసి పొలగాండ్లతోనే కలిసి కూర్చొని తిన్నారు. అటెనక తాడుగుంజ ఆట ఆడిండ్రు. మీటింగులో ముచ్చట్లు కూడా జోరుగా నడిచినాయి.
ఈ రోజు నుంచి మా పిల్లల పట్ల మేము జాగ్రత్తలు తీసుకుంటామని టీచర్స్, స్టూడెంట్, పేరెంట్స్ అందరూ జైలు పైకి ఎత్తాలి. గట్టిగా అనునిత్యం జ్ఞాపకం రావాలి, జైలు పైకి ఎత్తాలి. మీరు నిజమైన పిల్లల పైన ప్రేమ ఉంటే మీ పిల్లలు ఏం చేస్తున్నారో అనునిత్యం ఒక కన్నేసి పెట్టాలి, డేగ కన్నేయాలి. వాళ్ళ వెల్విషర్ అయితే పర్వాలేదులే, వాళ్ళు ఏమైనా నాకు బాధ లేదనుకుంటే మాత్రం మీరు నిజమైన తల్లిదండ్రులు కాదు. ఒక్కొక్కసారి మీకు పని ఒత్తిడి వల్ల కూడా మీరు మర్చిపోతే కష్టం. దయచేసి సీరియస్గా తీసుకోండి. నేను ఇక్కడ బాపట్లలో చెప్తున్నానంటే రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క తల్లి తండ్రి ఆలోచించుకుని మేము చేసే పని మేము చేస్తాం, మీరు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ అవుతుంది.
ఇంకో దిక్కు అటు డిప్యూటీ సీఎం పవనాలు సారు కడప మున్సిపల్ హై స్కూల్కు పోయిండు. బడి పొలగాండ్లతోని సారు కూడా మాట ముచ్చట జోరుగానే చేసిండు.
మీ హీరోస్ కూడా సినిమాల్లోనే చూసుకోకండి హీరోల్ని. నేను సినిమా హీరోగాని చెప్తున్నా. హీరోలు మీకు ఎలా ఉంటారంటే మీకున్న అధ్యాపకులు ఉండొచ్చు. ఒక టీచర్ ఇక్కడ పొద్దున్నే ఒక పీటీ టీచరు మీ విద్యార్థుల్ని విద్యార్థుల్ని తయారు చేశారు ఆవిడ. వాళ్ళు వెళ్ళి బ్రాంజ్ మెడల్ కొట్టుకొచ్చారు. And she's a hero for me. హీరోలు అంటే మీరు కేవలం సినిమాలో మీరే కదా madam, yeah your a hero. అంటే హీరోలు అంటే ఎంతసేపు సినిమాలో ఉండాలనుకోకండి, మామూలు కనిపిస్తారు, నల్లని నల్లని హ్యాండ్ బ్యాగ్ పెట్టుకొని నవ్వుతా పొద్దున్న లేచినప్పటి నుంచి వాళ్ళ బిడ్డలు బాగుండాలి, నాకు వాళ్ళు హీరోలు నాకు. సో మీరు గొప్ప గొప్ప వ్యక్తులతో పాటు మీ సినిమాలకు వెళ్ళండి, ఆనందించండి, అన్నీ చూడండి. కానీ మీకు నిజమైన విలువలు మీ కళ్ళ ముందే ఉంటారు. మీ అమ్మ నాన్న ఎంత కష్టపడతారో చూడండి.
ఎప్పటికీ మీటింగులతోని రికాము లేకుండా ఉండే లీడర్లంతా పనులన్నీ పక్కకు పెట్టి బడుల పొంటి తిరిగిండ్రు. మెగా పేరెంట్ టీచర్ మీటింగు మంచిగా నడిచింది ఏపీలా. పొలగాండ్ల ఆపది సాపతి ఏంది, అయ్యవాళ్ళ కష్టాలు ఏంది అని సర్కారు వాళ్ళే బడికి పోయి తెలుసుకునుడు మంచి ముచ్చట్నే కదా అనుకుంటారు పబ్లిక్.
తెలంగాణలో సర్కారోళ్ళ ఏడాది పండుగ సంబరాలు మస్తు మస్తు సంబరంగా చేస్తున్నారు. అట్లా చుట్టుపక్కలను, చుట్టుముట్టు రాష్ట్రాల పెద్దోళ్లను, దేశంలో ఉన్న పెద్దోళ్ళందరినీ పండుగకు పిలుస్తున్నారు. అట్లా తొమ్మిదో తారీఖు నాడు పెద్ద పండుగ ఉందని మాజీ సీఎం సార్ను పిలిచేటందుకు సర్కార్ తరఫుకెంచి ఓ మంత్రి సార్ పోయిండు. మరి గా మంత్రి సార్ ఎవళ్ళు, పోయిన సారు మరి కేసీఆర్ సార్ను కలిసి పత్రిక ఇచ్చిండా లేదా అనేదంతా ఒక్కసారి అరుసుకునొద్దాం పార్రి.
మంత్రి పొన్నం ప్రభాకర్ సారు మాజీ సీఎం కేసీఆర్ సార్ ఇంటికి పోయిండు. అంత పెద్ద సార్ దానికి ఉత్త చేతులతోని పోతెట్టా అనుకున్నట్టున్నాడు కావచ్చు. చల్లబట్ట పూల గుత్తి పట్టుకొని పోయిండు. మంత్రి సార్ వస్తుండని ఎలక కాగానే జోగినిపల్లి సంతోష్ అన్న పూల కుండి పట్టుకొని గడపలనే ఎదురుగా నిలబడి ఎదుర్కొన్నాడు మంత్రి సార్ను. సంతోష్ అన్న మంత్రి సార్కు పూల కుండి ఇస్తే మంత్రి సార్ కేసీఆర్ సార్కు పూల గుత్తి చేతిలో పెట్టి చల్లబట్ట కప్పి వచ్చిన ముచ్చట చెప్పిండు. కారటోటి చేతిలో పెట్టి కార్యానికి రావాలని పిలిచిండు. ఇంతకు కార్యమేందో ఎరికేనా? తెలంగాణ తల్లి బొమ్మకు రూపురేఖలు మార్చి కొత్తగా చెక్కిస్తున్నాం, తొమ్మిదో తారీఖు నాడు నిలబెడతాం, రిబ్బన్లు కత్తిరిస్తామని చెప్పినుండే కదా మన సర్కారోళ్ళు. అట్లాగా బొమ్మ నిలబెట్టి రిబ్బన్ కత్తిరించే కార్యానికి రమ్మని పిలిచేటందుకు పోయిండు అన్నట్టు. మరి గంత దూరం పోయి కారటైతే ఇచ్చొచ్చినావు కానీ కేసీఆర్ సార్ మంచిగా అరుచుకుంటా అనే ప్రభాకర్ అన్న.
కేసీఆర్ గారిని కలిసి ఆహ్వాన పత్రం ఇచ్చి తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు రమ్మని కోరడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహావిష్కరణ కాబట్టి ప్రభుత్వం పక్షాన మర్యాదగా మాకుండబడేటువంటి సమాజంలో తెలంగాణ వారిని అందరినీ కూడా గౌరవించుకోవాలనే ఉద్దేశంతో అందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేయాలని చెప్పి వారికి ఆహ్వానించడం జరిగింది.
ఆగో ఈయనరా సార్ మంచిగానే అరుచుకుంటా అన్నట్టే మాట్లాడుకోవచ్చిండు. రాజకీయ ముచ్చట్లేం మాట్లాడుకోలేదు, వచ్చింది కార్యానికి పిలిచేటందుకు కాబట్టి గా కార్యం ముచ్చట్లే మాట్లాడుకున్నాం అన్నట్టే చెప్పుకొచ్చిండు. మరి పైటీలు తినేటాళ్ళకు పోయినట్టున్నావు, ఇంత తినమనడా లేదా మరి?
భోజన సమయంలో వచ్చినాం కాబట్టి వారు భోజనం చేయమన్నారు, భోజనం చేసినారు.
సానుకూలంగా ఏమైనా స్పందించారా?
ఇప్పుడు వారి నిర్ణయం తీసుకుంటారు. నేను సానుకూలం వస్తున్నావా లేదా అని అడగడం మంచిది కాదు, వారు మాకు చెప్పడం కూడా మంచిది. వారి నిర్ణయాన్ని తప్పకుండా మీకు ద్వారా సమాజానికి చెప్తారని ఆశిస్తా ఉన్నా.
ఆగో తిన్నడాట, సుట్టమయ్యి వచ్చిందని ఇంత తినమంటే తిన్నా అనుకొచ్చిండు. ఒక్క కేసీఆర్ సార్నే కాదు, అటు సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సార్ను సుత కలిసి పత్రిక చేతిలో పెట్టి కార్యానికి రావాలని పిలిచిండు మంత్రి సారు. సారు కూడా పీటేసి కూర్చోబెట్టి ముచ్చట్లు చెప్పిండు. ఆడికేంచి గవర్నర్ సార్ తానికి పోయి ఆయనను కూడా కార్యానికి రావాలని పిలిచిండు. మళ్ళా మళ్ళీ ఏంది బయటికి వెళ్ళాం కాబట్టి అందరిని ఒక్కనాడే పిలిస్తే ఓ పని అయిపోతుంది అనుకున్నట్టున్నాడు కావచ్చు మంత్రి సారు. అట్లా ఒక్కనాడే సుట్ట చుట్టొచ్చిండు. చూస్తుంటే కార్యానికి చుట్టాలని పిలిచేటి పని మంత్రి సార్ కప్ప చెప్పినట్టున్నారు కావచ్చు. అందుకనే సారే ఎండల పడి తిరుగుకుంటా అందరినీ కార్యానికి రమ్మని పిలుస్తుండు అనుకుంటున్నారు ఇప్పుడు తెలంగాణ పబ్లిక్. చూస్తుంటే అట్టనే ఉన్నది మరి.
మన టైం మంచిగా లేనప్పుడు సప్పుడు కాకుండా కూర్చోవాలి. ఏ పని చేసినా ఓ పదిసార్లు ఆలోచించుకొని చేయాలి. వట్టిగా గాలికి పోయే కంపలన్నీ తీసుకొని నెత్తికి చుట్టుకుంటే వెనక సిరికి ఆగమయ్యేది మనమే. కానీ గీ నడుమ కొంతమంది కోరి కోరి మరి ఏదో కుంపటి నెత్తిన పెట్టుకుంటుర్రు. కోర్టు కేసులు అవుతున్నా వాళ్ళు వీళ్ళు ఎత్తిపోస్తున్నా ఏదో పంచాయతీ మోపు చేస్తుర్రు. అందరేమో గాని తెలంగాణ మంత్రి కొండా సురేఖమ్మను ఒకటి తప్పితే ఒకటి ఏదో పంచాయతీ ఎంటాడుతున్నది.
మరిగా ఎవళ్ళు చెప్పిండ్రో ఎట్లా బయటికి వచ్చిందో గాని యములాడ రాజన్న గుల్లె రాజన్నకు సమర్పించిన కోడెలు పక్కదారి పట్టినాయి. మంత్రి కొండా సురేఖక్క లెటర్ రాసిస్తేనే ఎవళ్ళకో ఇచ్చిండ్రు అన్నట్టు బామ్మిడి లేచింది. అయ్యో, పబ్లిక్ భక్తితోని పబ్బతి బట్టి దేవునికి ఇచ్చిన కోడెలను రైతులకు కాకుండా గట్ల ఎవరెవరికో ఎట్లిస్తారు అని తీరొక్క తీరుల ముచ్చట్లు నడిచినాయి. అయితే బయట అందరు అనుకుంటున్న ముచ్చటకు గుడి ఆఫీసర్లు చెప్తున్న ముచ్చట్లకు మస్తు పారకున్నది. ఇగో చూడర్రి ఏమంటున్నారో.
సో ఎటువంటి సొసైటీ కూడా మేము ఈ యొక్క కోడెలను అప్పచెప్పట్లేదు. ఓన్లీ ఎలిజిబుల్ రైతులకు మాత్రమే ఈ యొక్క కోడెలను అప్పచెప్తున్నామని తెలుస్తున్నది, తెలియజేస్తున్నాను. అలాగే గీసుకుండలో కూడా ఆ ఒక సొసైటీ పేరు పైన పోలీస్ కేసు నమోదైనట్లుగా మాకు రీసెంట్ గా ఒక పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఇంటిమేషన్ వచ్చింది. వారు అడిగిన సమాచారాన్ని కూడా మేము పూర్తి స్థాయిలో క్రోడీకరించి ఆ ఒక సమాచారాన్ని కూడా ఈ రోజు తెలియపరుస్తాం వాళ్ళకి. అలాగే ఏదైతే న్యూస్ పేపర్ లో ఈ రోజు ఐటమ్ వచ్చిందో దానిపైన కూడా స్థానిక పోలీస్ స్టేషన్ లో కూడా మేము ఈ రోజు తదుపరి విచారణ కోసం అని చెప్పి ఒక కంప్లైంట్ కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియపరుస్తాం.
గట్ల అయిందట. రైతులకు తప్ప ఎవ్వలకు కోడెలు ఇయ్యలేదు అంటున్నాడు గుడి ఈవో సారు. ఇంకో దిక్కు లేదు లేదు కోడెలు పక్కదారి పట్టినాయి అని లొల్లికి దిగిండ్రు ఏగస్ పార్టీ వాళ్ళు. అటు మంత్రి సురేఖక్క కూడా ఓ ప్రెస్ నోటు విడుదల చేసింది. సర్కారోళ్ళ మీద వట్టిగా బట్టగాల్చి మీదేస్తాన్రని తప్పుడు వార్తలు పుట్టిస్తున్నారని గరమైంది మంత్రి మేడం. అసొంటోళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అన్నట్టు రాసుకొచ్చింది. మరి ఇక ఏమైతుందో ముచ్చట ఎంత దాకా పోతుందో ముందు ముందు చూసుకుంటా పోవాలి.
ఇవాళ రేపట్ల బడి పొల్లగాండ్లు ఎట్లున్నారోలా? అరే మీకు తెలిసిన మూడు ముచ్చట్లు చెప్పురానంటే ట్రిపుల్ ఆర్ సినిమాలో చిన్న ఎన్టీఆర్ సార్ పేరు చెప్తుంటారు, కొమరం పులి సినిమాల పవన్ కళ్యాణ్ సార్ పేరు చెప్తుంటారు, బెంగాల్ టైగర్ల రవితేజ అని చెప్తుంటారు. కానీ ఈ గిప్పటి సంధి ఎవరిని మందలిచ్చినా ఇగో గీ పులి ముచ్చటే చెప్తారు కావచ్చు.
నీ పులి తగలవాడ ఏడికెంచి మోపైందో ఏమో తెలియదు గాని అది నిద్రపోవట్లేదు, పబ్లిక్ ను నిద్రపోనీయట్లేదు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మీద పగబట్టినట్టే చేస్తుంది. నెరికి రెండు వారాలకేంచి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా పబ్లిక్ ను నిమిషం కూడా నిద్రపోనీయట్లేదు. అటు మహారాష్ట్రకెల్లా పోయినట్టే పోతుంది, మళ్ళీ ఇటు వస్తున్నది. పోయింది పోయిందని పబ్లిక్ జరంత నిమ్మలం కాగానే పోలే పోలే ఉన్నా అన్నట్టే ఏడో కడ కనపడ్డోళ్ళ పానాలు తీసుకుంటూ వస్తున్నది. మొన్నోగామె పత్తార పోతే వెనకంగొచ్చి మెడగొరికి పానం తీసింది. ఆటెంకోగా నన్ను సుత అయితేనే కొరికింది గాని ఆటోలు ఇటోళ్ళు వచ్చేటాళ్ళకి ఇడిచిపెట్టింది. పాపం ఇవాళ మహారాష్ట్ర పొలిమేర గచ్చిరోలి జిల్లాలున్న చట్గా ఊళ్ళో ఉండేటి శారద అనేటి ఎనిమిది నెలల సూరాలు పానం తీసి పాడు చేసింది.
ఓ రోకు పబ్లిక్ ను ఇంకో రోకు అడవిలకు మేతకు పోయేటి పశువులను ఏది కనపడితే దాన్నే పట్టుకొని పానం తీస్తున్నది. ఇటు ఎటనన్నా చేసి దాన్ని పట్టుకోవాలని అడవి అధికారులు సుత బాగానే తిప్పల పడుతున్నారు. ఊళ్ళ పొంటి తిరుక్కుంటా పబ్లిక్ కు జాగ్రత్తలు చెప్తున్నారు. ఇట్టా
గొడ్డును పులి చంపింది, చిరుతపులి చంపిన తర్వాత మాకు సమాచారం ఇచ్చారు. మా ఫారెస్ట్ స్టాఫ్ అందరం కలిసి, ఆసిఫాబాద్ స్టాఫ్, మన నెక్స్ట్ జోడగా స్టాఫ్ అందరం కలిసి మేము ఇక్కడికి వచ్చాము. వచ్చాము, ఆ గొడ్డుని పరిశీలించాము, ఫోటోలు తీసుకున్నాము. దాని సంబంధించిన కంపెన్సేషన్ ఐదు వేల రూపాయలు కూడా అందజేశాము. ఇప్పుడు కెమెరాలు ఫిక్స్ చేసినాము. ఇప్పుడు ఆ కెమెరాలు బట్టి అది ఏందనేది మేము చెప్పగలుగుతాం. ఇప్పుడు మా నిర్ధారణలో అయితే చిరుతపులి అని తేలింది.
ఆగనాట నష్టపోయిన ఆటికి నష్టపరిహారం ఇస్తాం అంటున్నాడు అడవి ఆఫీసరు. ఇగో ఈ కాకది ఆ ఓటి మేతకు పోతే పట్టి పానం తీసింది అనుకొస్తున్నాడు కాక కూడా. గిట్లా ఓ రోకు పబ్లిక్ ను ఇంకో రోకు అడవి ఆఫీసర్లను కంటి మీద కునికేయనీయట్లేదు. మరి చూడాలేక పులిని ఎన్నడు పట్టుకుంటారో, ఈ పులితోని అక్కడి పబ్లిక్ కు ఇంకెన్ని తిప్పలున్నాయో అనేదిగా రేపు రేపు.
కిక్ సినిమాలో రవితేజ పెద్ద కారు వేసుకొని మంత్రులు పెట్టుకున్న గోడను వగలగొట్టి ఉన్న కాడికి ఆయన బండ్లు సర్దుకొని అవతల పడతాడు. ఆయన పోతుంటే కుయ్యి కుయ్యి అనుకుంటా వెనకంగా పోలీస్ బండ్లు ఉరుకుతాయి. ముంగట రవితేజ బండి, వెనకంగా పోలీస్ బండ్లు. ఆఖరికి సార్ బండి ఇడిచిపెట్టి పైసల బ్యాగ్లతో పోయి ఏట్ల దూకుతాడు. పోలీసు వాళ్ళకు దొరకకుండా తప్పించుకుంటాడు. కానీ ఇక గీ దొంగ కూడా గట్లనే తప్పించుకుందామని అనుకున్నట్టున్నాడు. కానీ ఆఖరికి గీ తీరుగా దొరికిండు.
కొయ్యి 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 అనుకుంటా అంబులెన్స్ ఉరికొస్తున్నది. జరుగురి జరుగురి. అగో అంబులెన్స్ వస్తుంటే గేట్లు తెరవాలి కానీ గిట్ల టోల్ గేట్ కాడ కూడా గేట్లు అడ్డంగా పెట్టిలేంది. లోపలున్న పేషెంట్ ఆయపాయమని చేస్తున్నట్టున్నాడు కావచ్చు, అందుకనే అడ్డంగా పెట్టిన బారికేట్లను కూడా గుద్దుకుంటూ ఉరుకుతున్నాడు డ్రైవర్ అన్న. గొప్పోడే ఉన్నట్టున్నాడు కావచ్చు అని మెచ్చి మెడ మీద వేసుకోకులు. అంబులెన్సే కానీ అందులో పేషెంట్ లేడు, మన్ను లేదు. అంబులెన్స్ ఎత్తుకపోయేటి దొంగని భాగవతం ఇది. ఆవు హైదరాబాదు హయత్ నగర్ లో ఒక దవాఖాన ముంగడ పెట్టిన అంబులెన్స్ ను పోతం పెడదామని చూసిండట ఓ మోతవారి. అటు చూసి సాల్ చేసిండు, యూటర్ను తీసుకుని హైవే ఎక్కిండు. ఇక మనోడు ముంగట ఉరికా వెనకంగా పోలీసు వాళ్ళు ఉరికిరాను. హయత్ నగర్ కేంచి సూర్యాపేట దానిక సినిమాలు అయినట్టే అయింది చేజింగు. అడ్డం వచ్చిన పోలీసు వాళ్ళ మీదకి ఎక్కించుకుంటా అడ్డంగా పెట్టిన బారికేడ్లను గుద్దుకుంటూ ఉరికిండు. మళ్ళా చిన్నకు కూడా కాదు, రెండు టోల్ గేట్లు దాటుకుని అవతల పడ్డాడు. ఆఖరికి కేతపల్లి టోల్ గేట్ దాటినాక టేకుమట్ల కాడ తొవ్వకడ్డంగా లారీలు పెడితే గానీ ఆగలేదు మనోడు. అట్ట కూడా రోడ్డు కిందికి దించి తప్పించుకుందాం అనుకున్నట్టున్నాడు. గాని బండి నిగ్గలే కిందికి పోయినాక ఏం దొరకనట్టు అంబులెన్సే దొరికింది అరవారి. ఏదో సామెత ఉండే కదా, బావ మాటలేని బంగారం కొంటే బామ్మారిది నాకింత అన్నాడట. ఇప్పటికే ఎన్ని అంబులెన్సులున్నా పబ్లిక్ వచ్చే రోగాలకు అవి సరిపోవట్లేవు అంటే అందులోనే నువ్వు ఒకటి ఎత్తుకపోతావు అంటే ఎట్టరా వారి. అయినా గాదాన్ని ఎత్తుకపోయి ఏం చేద్దాం అనుకున్నావు అని షీడగది చేతలు నా షాట అనుకుంటా మస్తు తిట్టిపోస్తున్నారు ఈ ముచ్చటరికైన పబ్లిక్. కానీ మనోడు మంచి చేయి తిరిగిన డ్రైవరే ఉన్నట్టున్నాడు కావచ్చు, లేకుంటే పోలీసు వాళ్ళకే దొరకకుండా తప్పించుకొని పోయిండంటే చిన్న ముచ్చట నా చెప్పురి, ఏమంటారు? ఆ?
పున్నామ నరకం కెంచి కాపాడేది పుత్రుడని అంటారు. సరే, అది నిజమా కాదా అనేది ఆటంక ముచ్చట గాని అయ్యవ్వలు ఆపతిలో ఉన్నారని ఎరికైతే చాలు ఎంత దూరంలో కూడా ఎమటే ఉరికొస్తుంది బిడ్డ. అయితే ఆడపిల్ల అంటే అయ్యవ్వలు మస్తు పారం చేస్తుంటారు. అదే అత్తమామలైతే ఆడపిల్లనా అని ముక్కిట్లా మూతిట్లా పెట్టి గులుకుతుంటారు. కానీ ఒకన్న మాత్రం నాకు ఆడపిల్ల పుట్టిందని ఊరంతా చిన్నపాటి పండుగ చేసిండు. మరి ఏం చేసిండు ఏం కథ అన్నది ఒకసారి చూసేద్దాం పార్రి.
ఒకటి కాదు రెండు కాదు పదిహేను పదిహేను వందల చీరలు తెచ్చిర్రు. అన్నిటి మీద వాళ్ళ ఫౌండేషన్ ముద్రేసి ప్యాకింగ్ చేసిర్రు. ఇక అసలు ముచ్చట్లకు పోతే జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం తుంగూరు అనేటి ఊళ్ళే అజయ్ అనేటి ఒక అన్నుంటాడు. అయితే గా అన్నకు గీ నడుమ బిడ్డ పుట్టిందట. దీంతో నా ఇంట్లోకి మాలక్ష్మి వచ్చింది అనుకుంటా శంకు నెగిరికి అంతేసిండు. మాలక్ష్మి అంటే మల్లెవలో అనుకునేరు, ఆయన బిడ్డనే. బిడ్డ పుడితే ఇంట్లోకి మాలక్ష్మి వచ్చినట్టే అంటుంటారు కదా, అగో అట్లనే బిడ్డ వచ్చిన సంబరంలో పదిహేను వందల చీరలు తెచ్చి ఊరంతా పంచిండు. మొదలు అన్నిటికీ ఫౌండేషన్ స్టిక్కర్ వేసి బండ్ల మెలిగిర్రు. అటనక ఇల్లు తిరుక్కుంటా అవ్వ నాకు బిడ్డ పుట్టింది, నా ఇంటికి దేవత వచ్చింది, నన్ను నా బిడ్డను చల్లగా దీవించులి అనుకుంటా ఊళ్ళో ఉన్న అమ్మలక్కలందరికీ పంచిండు. అయితే ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే గీ అన్న దుబాయ్లో ఉంటాడట. అక్కడ ఉండంగానే రెండేళ్ల కింద ముప్పై కోట్ల లాటరీ తగిలిందట. అప్పటికేంచి నా లక్కే లక్కు, నా రాతే మారిపోయింది, ఏది ముట్టుకున్నా కలిసి వస్తున్నది. ఇప్పుడు నా ఇంటికి ఏకంగా లచ్చిన దేవతే వచ్చింది, ఇంతకంటే సంబరం ఏముంటదని మురిసి ముప్పందం అవుతున్నాడు అన్న. నాకు లాటరీలో కోట్లు కలిసి వచ్చినాయి, కానీ నా బిడ్డ ముందు కోట్లు వచ్చిన సంబరం కూడా చిన్నగానే అనిపిస్తుంది అనుకుంటా మస్తు ఖుషి అవుతున్నాడు. కానీ చూడోలి, ఇవాళ రేపు ఆడపిల్ల అంటే బరువు అనుకునేటి ఈ రోజుల్లో కూడా బిడ్డ పుట్టిందని గింత మురిపం చేస్తుండంటే అన్నకు ఆడపిల్లలంటే బగ్గనే పాయరం ఉన్నట్టున్నది. అయినా ఉండాలనే అన్న నీ అసొంటి వాళ్ళు కూడా.
రోజు పాలు తాగుర్రి, పెయికి శానా బలం వస్తుంది, బొక్కలు గట్టిగా అవుతాయి, ఇష్టం ఉన్నా లేకున్నా కమస్కం ఓ గిలాసులన్నా తాగుర్రి అని డాక్టర్లు మొరమొరా మొత్తుకుంటారు. సరే తాగుదాంలే అని కొందరు పాల ప్యాకెట్లు కొని తాగుతుంటారు. ఇంకొందరేమో ఇంటింటికి తిరిగి పాలు పోసేటోళ్ళ తన కొంటారు. ఆగో గసంటోళ్ళంతా చెవులు జర్ర పెద్దగా చేసుకొని చూడాల్సిన ముచ్చట గిది. ఎందుకంటే సీదా పిండిన పాలే తెచ్చిపోస్తున్నా అని ఒకడు ఏం కథ చేసిండో చూడుర్రి.
నమ్మి నానబోస్తే పుచ్చి బుల్లలైనట్టు నమ్మి పాలు కొంటే ఈడు మా పానాలతోనే పరాశకం ఆడతాడా అని కల్తీ పాల దందా చేసేటోన్ని పట్టించింది ఒక అక్క. ఇక ముచ్చటేందంటే జగిత్యాల పట్నం సాయిరాం నగర్ కాలనీలు ఉంటదట గీ లావణ్య అనేటి అక్కోళ్ళు. అయితే రోజు ఇళ్లకు గీ మల్లయ్య అనేటి కాక పాలు పోస్తాడట. అట్లా కొన్ని వద్దుల సంది మంచిగానే పోసి నమ్మకం కలిగించిండు. గీ నడుమ కల్తీ సురువు చేసి పైసలకి ఎగబడ్డాడు. దీంతో ఇంటిల్లాదులకు కడుపుప్పుడు బయలుకి పెట్టుడై మస్తు గోసపడుతుర్రట. మొదలు వాళ్ళకే ఒంట్ల పానం మంచిగా లేదు కావచ్చు అని దవాఖానలో పోయి పరీక్షలు చేయించుకుంటే అందులో ఏం లేదని చెప్పిరట డాక్టర్లు. మరి అసలు పాలైతే పాల పాల వాసన వస్తాయి కానీ మరి ఈ కాకపోసిన పాలు ఎట్లున్నాయి అక్క?
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి తన దగ్గర పాలు తీసుకుంటున్నాం.
అయితే ఆరో నెల అవరిదాకా మంచిగానే పోసిండు పాలు.
ఉమ్.
ఆరో నెల నుండి మాకు ఇట్లనే పాలు ఇట్లా వచ్చుడు, స్మెల్ వచ్చుడు, డెటాల్ స్మెల్ వచ్చింది పాలు టీ పెట్టుకొని తాగేటప్పుడు.
ఉమ్.
మళ్ళీ నాకు కడుపు ఉబ్బుడు, ఊకే ఒక టీ తాగేసరికి పాలు తాగేసరికి కడుపు ఉబ్బుడు, పిల్లలకేమో మోషన్స్ అయినాయి. అయితే నార్మల్గా డైజెస్ట్ ప్రాబ్లం కావచ్చు అని వదిలేసినాం. అయితే తను ఇట్లనే పాలు తెస్తే ఈ చేతులకు పెట్టుకొని చూసేసరికి ఇది మొత్తము మనకు నెయ్యో వెన్న లెక్కనో సమర్ వస్తుంది, కానీ అట్లా లేదు. ఈ పాలు మొత్తం పౌడర్ ఇట్లా అతుక్కునుడు సున్నం లెక్క.
అదన్నట్టు ముచ్చట. మీ ఇంటికొచ్చి పోసుడే మా ఎక్కువ అంటే నువ్వేందో ఇచ్చులు కచ్చకాయలు అడుగుతున్నావేందమ్మా అని అరుచుకోగానే సరే మంచిగా కావచ్చేమో అని అనుకున్నారట. అయినా మళ్ళా అదే కథ, కడుపుప్పుడు బయలికి పెట్టుడు. ఓరెక్కో ఇదెక్కడి గోసలో అని ఈ పాల మల్లయ్య మీద నజరేస్తే అసలు ముచ్చట బయటపడది. మరి ఏమేసి పాలు తయారు చేస్తున్నాడో మన సైంటిస్ట్ మల్లయ్యని అడుగుదాం పాలి. ఇక చెప్పే కాక నీ పాల తయారీ కేంద్రం ఎట్లున్నదో.
ఏం లేదు సార్, అది సోడా వేసినట్టున్నది, ఏం లేదు కదా
సోడా వేసినావు. ఇంకా సోడా దేనికోసం వేసినావు?
పలగకుండా
ఎంత వేస్తావు? ఏ సోడా వేస్తావు?
ఇదే తినేది,
తినే సోడా వేస్తావు. ఇంకేం వేస్తావు?
ఏం లేదు సార్,
పాలేనా లేకపోతే ఇంకేమైనా ఉండదా? ఎందుకంటే టెస్ట్ చేపిస్తా అంటారు కదా వాళ్ళు.
పాలే.
ఇక గిన్నేమనాలో చెప్పుర్రి. ఊకే నాకు గిట్టుబాటు అయితే లేదమ్మా, ఓ రూపాయి పెంచుర్రి అంటే పెంచేదే ఉండే కదా, కానీ గిట్ల చేస్తాడా అని కోపానికి వచ్చి ఫుడ్ సేఫ్టీ అధికారులకు మతలాభ అందించిర్రు. వాళ్ళొచ్చి పాలను పరీక్ష చేసి ఇంట్లో పది పైసల మందం సుధా పాలు లేవు, అంత అడ్డదాకుల కెమికలే ఉందని చెప్పిర్రట. ముచ్చటరికైనాక పట్నంలో ఎంతమంది పాలదందా చేస్తుర్రో అందరి మీద కన్నేసిర్రు పోలీసోళ్ళు. చూడోలి ఎట్లున్నాయో, కాగితాలు అతకబెట్టే లై లెక్కనే అంత గలీజు వాసన, చేతులన్నీ బంక బంక, సబ్బు పెట్టి కడిగినా సుధా పోతలేదంటే ఎంత డేంజర్ ఉన్నదో చూడాలి. మరి ఈ అడ్డదాకుల దందాను పోలీసు వాళ్ళు ఎట్లా బంద్ చేపిస్తారో ఏమో చూడాలిగా.